శ్రమైక జీవన సౌందర్యాన్ని ఇష్టపడిన వాడు శాలీనుడు. ఓకే, అందమైన శరీరం కలిగి ఉండడాన్ని సుగాత్రి అంటారు. శాలీనుడు అంటే నిరాడంబరుడు అని అర్థం. శాలీనుడికి ఇప్పుడు ఏమి ఇష్టం? ఆడంబరం కాదు, ముహూర్తాలు కాదు, శ్రమైక జీవన సౌందర్యం పట్ల మక్కువ ఎక్కువ శాలీనుడికి. ఈ ఆడంబర జీవితం కన్నా నిరాడంబరమైన జీవితంలోనే, నిజమైన శ్రమ జీవనంలోనే సౌందర్యం ఉంటుంది అని గుర్తించిన వాడు ఎవరు? శాలీనుడు. దాన్ని గుర్తించిన వ్యక్తి ఎవరు? సుగాత్రి. భర్తకి అనుగుణంగా ఆ తరహాలోనే ఆడంబర జీవనాన్ని త్యజించిన స్త్రీ ఎవరు? సుగా. అందుకే ఇప్పుడు దీన్ని బట్టి మనకి ఏమర్థం అవుతుంది? దాంపత్య జీవితంలో నెలకొనేటువంటి సమస్యలకి పరిష్కారం పరస్పరం ఒకరి పట్ల ఒకరు గౌరవాన్ని, విశ్వాసాన్ని కనబరుచుకోవడం, ఒకరి ఇష్టాలను అభిరుచుల్ని అర్థం చేసుకొని దానికి అనుగుణంగా తన జీవన శైలిని మార్చుకోవడం. దానివల్ల దాంపత్య జీవనంలో ఏం జరుగుతుంది? మీరన్న అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు ఆటోమేటిక్గా వస్తే దానికి తగ్గట్టుగానే అక్కడ తర్వాత సరస్వతి ప్రత్యక్షమై వీరి నుంచి ఉదయించేవాడు కళాపూర్ణుడై ఉంటాడు. అదే కళాపూర్ణోదయం అయింది. ఆ మొత్తం కావ్యం పేరేంటిది? కళాపూర్ణోదయం.